మద్దతు ఇచ్చిందని తెలిసి అపోజిట్గా పోటీ చేసి అతను టీఆర్ఎస్కి వెళ్ళి నామినేషన్ వేస్తే ఆ కనీసం వార్డు మెంబర్లు కూడా దొరకక ఒక యాదవ సంఘం అని నామినేషన్ వేసినాక ఒక యాదవ సంఘం అని పెట్టి ఇండిపెండెంట్గా మా సంఘంకి వెళ్ళి ఓన్లీ సర్పంచ్గా మేము పోటీ చేస్తున్నామని.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే నా మీద డిపాజిట్ కూడా రాదు ఒక టీఆర్ఎస్ అభ్యర్థికి. అంటే ఇప్పుడు ఆల్రెడీ టీఆర్ఎస్ అభ్యర్థి లేడు, ఆయనే టీఆర్ఎస్కి వెళ్ళి వేసి ఒక యాదవ సంఘం అని పెట్టి వాళ్ళ ఒక
ఉమ్, ఉమ్. ఓకే, అంటే మీరు పోటీలోకి దిగుతున్నారని చెప్పేసి అప్పటికప్పుడు ఒక సంఘం అనేది చేయడం జరిగిందా?
అప్ప అప్పటి నామినేషన్ నామినేషన్లు వేసినాక నామినేషన్లు వేసినాక సంఘం పెట్టి వాళ్ళని బలవంతంగా ఒక గుడికాడికి తీసుకుపోయి వాళ్ళని మీరు వస్తారా రారా, మన సంఘం వల్ల మా మన యాదవులకి వెళ్ళి పోటీ చేస్తుండు, ఖచ్చితంగా మీరు ఓటు వేయాలంటే అతను మా సైడ్కున్న వ్యక్తులు కూడా ఏమన్నారంటే ఇప్పుడు కాదు, నామినేషన్లు వేయక ముందు మీరు ఏదైనా ఉంటే యాదవ సంఘం పెట్టి సంఘంకి వెళ్ళి పోటీ చేయాలి, కానీ నామినేషన్లు వేసినాక ఇది పద్ధతి కాదని చాలా మంది అంటే నువ్వు కులం నువ్వు కులం అయితే మాకేయాలి, లేకపోతే మాదిగోను అయితే నువ్వు బయటికి వెళ్ళు అని అట్లా భయభ్రాంతులకు గురి చేసి చేయడం జరిగింది.
ఓకే. ఉమ్, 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 ఉమ్.